హాయ్ అండి, మీకు తెలుసా పొనగంటి ఆకుకూర వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆకుకూరలలో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగినది పొనగంటి ఆకు. అనారోగ్యాల నుంచి మనల్ని రక్షించేందుకు పొనగంటి కూర ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనిని తరచూ ఆహారంలో చేర్చుకోవడం వల్ల అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. పొనగంటి కూర ఆకులలో ఆరోగ్యానికి మేలు చేసే beta carotene, iron, calcium, vitamin C, A, vitamin B six, potassium, magnesium దీని నుండి సమృద్ధిగా దొరుకుతాయి. పొనగంటి కూరలో అనేక పోషకాలు ఉంటాయి. అందువల్ల ఇది మన రక్తాన్ని శుద్ధి చేస్తుంది, చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది, శరీరంలో వేడిని తగ్గిస్తుంది. పొనగంటి కూర తరచూ ఆహారంలో తీసుకోవడం వల్ల కంటి చూపును మెరుగుపరుస్తుంది. వీటి ఆకులను కాసేపు కళ్ళపై పెట్టుకుంటే కంటి కలకలను తగ్గిస్తుంది. అంతేకాక రక్తహీనతను తగ్గిస్తుంది. బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Rushika creations. Thank you.